హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. నేనైతే ఒక విషయం చెప్దామని మీ ముందుకు వచ్చిన. చెప్పడం ఎందుకులే, డైరెక్ట్ చూపించేస్తా. చూడండి, యూట్యూబ్ ఛానల్ నుంచి అయితే మనకు డబ్బులు పడ్డాయి అనమాట. ఎంత ఆనందంగా ఉందంటే ఈరోజు నేను అస్సలు మాటల్లో చెప్పలేకపోతున్నా. చాలా హ్యాపీగా ఉన్నా ఫ్రెండ్స్. నా కష్టాన్ని గుర్తించి, నాకు చదువు లేదు, ఏం లేదు, నేను చదువుకోలేదు, వీడియోస్ ఏదో పిచ్చి పిచ్చి అన్ని వీడియోస్ పెడుతున్నా, మీరందరు చూసి దాన్ని సపోర్ట్ చేసి ఈ రోజు నాకు నేనున్న సిచ్యువేషన్లో నాకు డబ్బులు అయితే బాగా అవసరం పడ్డది. కానీ మీరు చూడండి నాకు ఎన్ని డబ్బులు ఇచ్చారో. నా కష్టాన్ని గుర్తించి నా వీడియోస్ చూసి నాకు సపోర్ట్ చేసినారు కాబట్టి నేను ఈ రోజు అయితే డబ్బులు తీసుకొని మళ్ళీ మీ ముందు వీడియోస్ చేయడం జరుగుతుంది. ఎన్ని డబ్బులు వచ్చిందో తొందరగా చెప్పేస్తలే, నేనేం నాంచను, సోది ఏం పెట్టుకోనులే, సరేనా? ముందు మీకు తెలిసిన విషయం ఏంటంటే, నాకైతే చదువు లేదు. ఫస్ట్ నేను చదువుకోలేదు. ఏదో అలా వీడియోస్ చేస్తున్నానంటే చేస్తున్నా అంతే, నాకైతే చదువు లేదు ఫ్రెండ్స్, మీరు తెలుసుకోండి. చాలా మంది అయితే కామెంట్ పెడుతూ ఉంటారు, అక్క మీ విలేజ్ ఎక్కడ, మీ ఊరు ఎక్కడ, అంటే నువ్వేం చేస్తుంటావు అది ఇది అనేసి. నేనైతే కామెంట్ చదవలేను, వాళ్ళకి రిప్లై కూడా ఇవ్వలేకపోతున్నా. ఇంకెవరి చేతన్నా చదివిస్తే మళ్ళీ అవి ఏమంటారు అనేసి, చదవలేదు ఏం లేదు దీనికి ఎందుకమ్మా యూట్యూబ్ ఛానల్ అని అంటారని అదొకటి పడ్డది. ఇంకా తర్వాత మా కళ్యాణి వచ్చిన తర్వాత నేను చదివిస్తున్నాను అనమాట. కామెంట్ ఏదో చూడు కళ్యాణి అంటే చెప్తూ ఉంది, మీ విలేజ్ ఏంది, మీ ఊరేందని. అవన్నీ నేను ఇంకో వీడియో చేసి పెడతా, మా ఊరేంటి, నేను ఎక్కడ ఉండేది ఏంటి అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నాకు యూట్యూబ్ ఛానల్ నుంచి డబ్బులు వచ్చినాయి కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. తల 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 మెరిసిపోతున్నాయి డబ్బులు అయితే, కొత్త నోట్లు అనమాట. పొద్దున్నే వెళ్ళి ఇవి డబ్బులు చాలా మందికి అడుగుతూ ఉంటారు అనమాట, డబ్బులు దేంట్లో పడతాయి, డైరెక్ట్ మన ఫోన్లో పడతాయా లేకపోతే బ్యాంకులో పడతాయి అనేసి. నాకైతే బ్యాంకులోనే పడ్డాయి, నా బ్యాంక్ బుక్ మీదనే పడ్డాయి అనమాట ఈ డబ్బులు అయితే. అందుకే నేను ఇంకా నాకు ఏటీఎం ఉంది కాబట్టి ఏటీఎంలో డ్రా చేసుకున్నా వెళ్ళి నేను. ఇవి నిన్ననే తీసుకొచ్చా, ఇంకా నిన్న చెప్దాం అనుకున్నా మీకు. నేను పనికి వెళ్ళిపోయినా కాబట్టి నాకు వీడియో చేయడానికి కుదరలేదు. ఈ రోజు నేను కూడా ఊరికి పోయే పని ఉంది కాబట్టి నాకు కొంచెం టైం దొరికింది, మీకు చెప్దామని అయితే ఈ డబ్బులన్నీ పట్టుకొని ముందుకు వచ్చిన. నేనైతే ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా అందరికీ. చాలా మంది అయితే యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి అయితే భయపడుతున్నారు. మనం ఇంట్లో ఉన్నట్లయితే యూట్యూబ్ ఛానల్ చాలా ఈజీ అండి, ఏం భయపడకండి. మీరైతే కంపల్సరీగా అయితే యూట్యూబ్ ఛానల్ పెట్టుకోండి, యూట్యూబ్ ఛానల్ నడిపియండి, ఇలా మీరు కూడా డబ్బులు తీసుకోండి.
ఇబ్బంది ఏం లేదు. యూట్యూబ్ ఛానల్ పెడితే నష్టం ఏం లేదు మనకు. ఇంకా మన పిల్లలు బడికి వెళ్ళిపోయిన తర్వాత పెద్ద మనుషులు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆ పనులకని డ్యూటీకి పోయేటోళ్ళు డ్యూటీకి వెళ్ళిపోయిన ఒక గంటనే మనకు టైం కుదురుతుంది. ఆలోపు మనం కుకింగ్ వీడియోనో ఏదో మనకు ఏ వీడియో మనం ఏదైతే పని చేయగలుగుతామో ఆ పని చేసుకొని నీట్గా మనం ఛానల్లో పెట్టుకోవచ్చు. ఇబ్బంది ఏం లేదు నాకు తెలిసినంత వరకు. ఛానల్ లేనోళ్ళు నా వీడియోస్ చూసి ఛానల్ పెట్టుకోండి, అసలు తప్పే లేదు. ఛానల్ ఉన్నోళ్ళు కూడా నా వీడియోస్ చూడండి. నేనే అందరూ నాకు అందరి వీడియోస్ చూసి డబ్బులు ఎప్పుడు వస్తాయా, అందరూ నెల నెలకు డబ్బులు డ్రా చేసుకుంటున్నారు, నాకు కూడా డబ్బులు వస్తే బాగుండు, నేను కూడా చాలా రోజులైంది కదా ఛానల్ పెట్టేసి, నేను బాగా మస్తు బాధపడేదాన్ని. నాకైతే ఈ రోజు అన్ని రోజులు బాధపడి అన్ని రోజులు యూట్యూబ్ ఛానల్ చేసిన తర్వాత నాకు ఈ రోజు అయితే ఆనందాన్ని ఇచ్చింది. నేను చాలా ఆనందంగా ఉన్నా. ఎవరేమనుకున్నా ఎన్ని మాటలు అంటున్నా మీవేం పట్టించుకోకండి. మనమైతే ఏం పని చేస్తున్నామో ఆ పనే చేసుకోవాలి, నష్టం ఏం లేదు దాంట్లో నాకు తెలిసినంత వరకు అయితే. ఇంకా చాలా మంది అనుకుంటుంటారు కదా, అరే ఈవిడంటే యూట్యూబ్ ఛానల్ పెట్టిందంట, ఈవిడ సెల్లులో కనపడుతుందంట అని. నేను అలాంటి బాధలు ఎన్నో పడ్డా, అవమానాలు పడ్డా, అన్ని కష్టాలని చాలా పడ్డా అనమాట. కానీ ఈ రోజు వాళ్ళకందరికీ నేను ఇచ్చే సమాధానం ఏంటంటే ఈ డబ్బులు. నాకు యూట్యూబ్ ఛానల్ ఇచ్చిన డబ్బులతోనే వాళ్ళ నోరు మోపిస్తాను నేను. ఎందుకనంటే ఏంటి చేలో పని చేసుకోకుండా ఇంట్లో పని చేసుకోకుండా ఈవిడేందమ్మా లేస్తే ఈ వీడియోలు పెడుతుంటది, ఆ వీడియోలు పెడుతుంటారు, పొలంకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా నేను వీడియోస్ చేసి పెడుతూ ఉంటా కాబట్టి ఒక్కొక్కళ్ళకి పడదనమాట, ఈవిడేందమ్మా ఎట్లా చేస్తుందని. వాళ్ళకి ఇచ్చే సమాధానం అయితే నేను ఈ డబ్బులతోనే సమాధానం ఇద్దాం అనుకున్నా. ఎంతమంది ఎన్ని మాటలు అంటున్నా కూడా నేను తలదించుకొని వెళ్ళిపోయినా, నేను ఏం మాట్లాడలేదు వాళ్ళతోనే. సరే ఎవరి పాపాన వాళ్ళు పడతారని మనం చెప్పకూడదు కదా అనేసి. అంటే కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకునేటోళ్ళకైతే చాలా ఇలాంటి డబ్బులు అయితే మనము కష్టపడితే ఇలాంటి డబ్బులు ఎన్నో చూస్తామండి. ప్లీజ్ యూట్యూబ్ ఛానల్ అందరు పెట్టుకోండి. అందరు పెట్టుకోండి అని అంటే టైం కుదిరినంత వరకు పెట్టుకోండి, తప్పేం లేదు. మనకి యూట్యూబ్ ఛానల్ వల్ల మనకు నష్టమేం లేదు, దానివల్ల లాభమే ఉంటది. ఈ రోజు కాకపోతే ఏ రోజైనా కూడా లాభం ఉంటది. నేను పెట్టి యూట్యూబ్ ఛానల్ 2 సంవత్సరాలు అయిందనమాట. అందరూ మాకు ఇన్ని డబ్బులు వచ్చినాయి అన్ని డబ్బులు వచ్చినప్పుడు అలా అంటున్నప్పుడల్లా నేను కూడా చాలా బాధపడేదాన్ని, నాకు వస్తే డబ్బులు బాగుండని. ఈ రోజైతే మనకు ఆ డబ్బులు వచ్చేసినాయి యూట్యూబ్ ఛానల్ నుంచి. నేనున్న బాధలల్లో, నేనున్న కష్టాలల్లో ఒక పనికి వెళ్ళాలన్నా కూడా మాకు ఇంట్లో పాప డెలివరీ అయింది కదా కళ్యాణి కౌశికిని, ఇంకా తర్వాత పనికి వెళ్ళలేకపోతున్నా.
ఒకవేళ నేను పనికి వెళ్ళినా కూడా ఏ టైంలో ఏం జరుగుతుందో, బాలింత అమ్మాయి కదా అన్నట్టుగా నేను పని కూడా సరిగా వెళ్ళేదాన్ని కాదనమాట. ఒక పూట పనికి వెళ్తే ఒక పూట ఇంటి దగ్గరే ఉండి తల్లిని బిడ్డని చూసుకుంటూ ఉన్నాను అనమాట. బాలింత అమ్మాయి కదా అనేసి. మాకు ఇంట్లో ఇంకా తెలుసు కదా ఫ్రెండ్స్, ఇంకా మన పరిస్థితులు బాగుండవు కదా అనేసి ఇంట్లో ఏం లేని పరిస్థితులలో నాకైతే ఈ డబ్బులు వచ్చినాయి. నిన్ననే నేను వీటితో సరుకులు కానీ ఇంట్లో అన్ని అంటే తెచ్చుకుందాం అనుకున్నా. అట్లా కాదు, ఫస్ట్ నాకు మీరందరు సపోర్ట్ చేసి నాకు ఇన్ని డబ్బులు వచ్చినాయి కదా, మీరందరు మీ సపోర్ట్ లేకపోతే నేను ఈ రోజు ఇంత ఆనందంగా ఉండేదాన్నే కాదు అసలుకి. ఇంత హ్యాపీగా ఉన్నానంటే అది మీ ద్వారా కాబట్టి మీకు వీడియోస్ చేసి చూపించి తర్వాత నేను ఊరికి వెళ్ళి సరుకులు తెచ్చుకుందామని అయితే నిన్న డ్రా చేసుకుని వచ్చినాం. ఎందుకంటే మా ఊరు కొంచెం పల్లెటూరు కాబట్టి మేము తొందరగా ఆటోలు దొరకవు మాకు. ఇక్కడి నుంచి మేము ఆ పట్నంకి ఎలా వెళ్తామో సిటీకి, అక్కడ రావడానికి అంతే కష్టం ఉంటుంది, ఇక్కడ నుంచి వెళ్ళడానికి మాకు అంతే కష్టం ఉంటుంది అనమాట. మేము వెళ్ళాలనుకుంటే ఒక 20 మంది 30 మంది ఒక ఆటో ఎక్కితే అప్పుడు ఆటో తీసుకెళ్తాడు మా ఊరికి. సామాన్యంగా అయితే మాకు ఆటోలు ఉండవు. అయినా కూడా నేను నిన్న వెళ్ళి నా ఏటీఎంలో డబ్బులు డ్రా చేసుకొని వచ్చి మీకు వీడియోస్ చేసి పెట్టిన తర్వాత నేను ఊరికి వెళ్ళి ఇంట్లో సరుకులు కానీ బియ్యం కానీ ఇంకా చిన్నపిల్లకి ఏదైనా అవసరం పడ్డాయి కానీ బాలింత అమ్మాయికి ఇంట్లో కూరగాయలు అవన్నీ తీసుకురావచ్చు అనేసి నేను ఇంకా అలాగే డబ్బులు తీసుకొని వచ్చేసిన. ఈరోజు పనికి కూడా వెళ్ళలేదు. మీకు అంటే నా కష్టాన్ని మీరు గుర్తించి నాకు ఇంతగా సపోర్ట్ చేసినారు కాబట్టి మీకు అందరికి నేను ధన్యవాదాలు మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నా. చూసారు కదా, కానీ ఎన్ని డబ్బులు వచ్చినాయో అవి కూడా నేను చెప్పాలి కాబట్టి ఈ సోదంతా మాకెందుకమ్మా, ఫస్ట్ ఎన్ని డబ్బులు వచ్చినాయో అది చెప్పని అంటారు కదా మీరు. చెప్పేస్తా మరి ఎన్ని డబ్బులు వచ్చినాయో. ఇంకా డబ్బులు అయితే డైరెక్ట్గా చెప్పకూడదని అంటున్నారు కాబట్టి ఏదో ఒక వస్తువు మీద చెప్తా. చెప్పేనా వద్దా? చెప్తా. నాకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి ఇన్ని డబ్బులు వస్తే, మీరందరు నాకు సపోర్ట్ చేస్తే, ఇన్ని డబ్బులు కనుక వస్తే అప్పుడు నాకు ఎన్ని డబ్బులు వచ్చాయో యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు చెప్తా నేను. ఈ డబ్బులు అయితే నాయి కాదు, అందరూ నాకు ఇన్ని డబ్బులు వచ్చినాయి అన్ని డబ్బులు వచ్చినాయి అంటున్నారు కాబట్టి నేను కూడా చెప్తాం అనుకొని చెప్తున్నా ఫ్రెండ్స్. ఈ డబ్బులు అయితే నాయి కాదు. మా బాబాయ్ మిరపకి మందు కట్టలు తీసుకురానికి పోతుంటే ఆయన జోబులో నుంచి డబ్బులు తీసుకుని వచ్చి నేను ఒక వీడియో చేస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు కూడా సపోర్ట్ చేయండి. నేను కూడా ఇన్ని డబ్బులు తీసుకొని మీకు వీడియోస్ చేసి పెడతా. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ వీడియోస్ చేస్తున్నారని ఆతృతతో తట్టుకోలేక నేను కూడా వీడియో చేసిన. సరేనా? <laughs> Sorry, bye bye.